మీ బంధువులు ఎవరన్నా నర్సెస్ ఉన్నారా?
ఉన్నారు సార్.
ఎవరున్నారు?
పెద్దమ్మ సార్.
పెద్దమ్మ. ఎక్కడ పని చేస్తుంది?
గుంటూరులో.
ఉందమ్మా. ఇంకా పేరు. దినానికి ఎన్ని గంటలు చదువుతావు నువ్వు?
సార్.
స్కూల్కి వచ్చినాక హోంవర్క్ ఎంత, ఎన్ని గంటలు చేస్తావు?
ఒక 6 hours, 5 hours.
5-6 hours చేస్తావా? ఇంటికాడ ఏమన్నా పని చేస్తావు మళ్ళా?
చేస్తాను.
ఏం పని చేస్తావు?
ఇంటికి వెళ్ళి బట్టలు తీసి అంట్లు తోమి ట్యూషన్కి వెళ్తాను సార్.
ట్యూషన్ చేస్తావు. అంటే ట్యూషన్ పోయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్నీ పోతావు, కొన్ని?
అక్కడ ఒక సబ్జెక్ట్ అని ఉండిద్ది సార్. ఆ సబ్జెక్ట్ తీసుకొని చదివిన తర్వాత స్కూల్లో సబ్జెక్ట్ చదివేసి ఇంటికి వచ్చి మళ్ళీ కొంచెంసేపు చదువుకొని అన్నం తినేసి పడుకుంటాం.
ఓకే.
మళ్ళీ మార్నింగ్ వెళ్ళి వస్తాం. మార్నింగ్ మ్యాథ్స్ చెప్తారు.
మ్యాథ్స్ మళ్ళా వెళ్తావు.